మీకు అర్జెంట్గా జాబ్ కావాలా? అయితే ఈ నోటిఫికేషన్ చూసిన వెంటనే మీరైతే అప్లై అయితే చేసుకోండి. వారంలో 5 రోజులు అయితే వర్క్ అయితే ఉంటుంది. శాలరీ చూసుకుంటే మనకు 2,50,000 రూపాయల నుంచి అప్ టు 4 లక్షల రూపాయల వరకు పర్ యానం అనేది కంపెనీ వాళ్ళైతే పే చేస్తారు. ఫ్రీగా కంపెనీ వాళ్ళైతే ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్లో కూడా మనకు స్టైఫండ్ అనేది కంపెనీ వాళ్ళైతే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఏ విధంగా అయితే ఇంటర్వ్యూ ఉంటుంది, ఏ విధంగా అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో ఎండ్ వరకు విని అయితే అప్లై అయితే చేసుకోండి. ఎవరైతే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే పక్కనటువంటి రెచ్చిమంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసినట్టే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఫ్రీగా కంపెనీ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మరియు ఫ్రీ క్యాబ్ అలాగే ల్యాప్టాప్ కూడా కంపెనీ వాళ్ళు అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. ఎటువంటి ఆపర్చునిటీ ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై అయితే చేసుకోండి.
నుంచి అదిరిపోయేటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అర్జెంటుగా రిక్రూట్మెంట్ అయితే కావాలి. సో ఇమీడియట్గా ఎవరికైనా జాబ్ కావాలంటే వెంటనే అయితే అప్లై అయితే చేసుకోండి. 3 to 5 డేస్లోనే మీరు జాబ్లో అయితే ఉండేటువంటి అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో ప్రముఖ కంపెనీ అయినటువంటి Genpact company నుంచి లేటెస్ట్గా process associative and customer service సంబంధించినటువంటి జాబ్ రోల్ కింద వీళ్ళైతే హైరింగ్ అయితే చేస్తున్నారు. నెంబర్ ఆఫ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా కానీ ఇమ్మీడియట్గా జాయిన్ అయ్యేటువంటి వాళ్ళకే మస్ట్ అండ్ షుడ్గా ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది కంపెనీ వాళ్ళైతే ప్రొవైడ్ అయితే చేస్తున్నామని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో కస్టమర్ సర్వీస్ అసోసియేటివ్కి సంబంధించినటువంటి జాబ్ రోల్ రెస్పాన్సిబిలిటీ చూసుకుంటే respond to customer queries, customer concern. So కస్టమర్కి సంబంధించినటువంటి క్వైరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్గా మనము రిజాల్వ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. డే 1 నుంచి డే 30 వరకు మీకు కంప్లీట్గా అయితే ట్రైనింగ్ అనేది ఇస్తారు స్టార్టింగ్లో. సో 30 డేస్లో మీరు ట్రైనింగ్లో అయితే ఏదైనా నేర్చుకుంటారో అదే ట్రైనింగ్ పైన మీకు అయితే వర్క్ అనేది ఉంటుంది. సో వర్క్ అంతా కూడా కస్టమర్కి సంబంధించినటువంటి క్లయింట్స్కి ఏవైతే వర్క్ అయితే చేస్తూ ఉంటారో సో అవన్నీ కూడా కస్టమర్ మనకు క్వైరీస్ అనేది అడుగుతూ ఉంటారో ఆ క్వైరీస్ అన్ని కూడా మనము రిజాల్వ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ప్రొవైడ్ అయితే data and collection and enable to recover accounts and end the users. అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డేటాని కలెక్షన్ చేసుకోవాలి, అలాగే డిలీట్ అయినటువంటి డేటాని రికవర్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. Maintain the deep understanding the client process and policies. అంటే కంపెనీకి సంబంధించినటువంటి క్లయింట్కి ఏవైతే ప్రాజెక్ట్ తీసుకుంటారో ఆ క్లయింట్కి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏవైతే ఉంటుందో అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ప్రాసెస్ కూడా మొత్తం కూడా ఇన్స్ట్రక్షన్తో సహా మనమైతే ఫాలో అవ్వాల్సి అయితే ఉంటుంది. మిగతా డీటెయిల్స్ అన్ని కూడా మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఎవరైతే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉంటారో అంటే 2017 నుంచి 2024 మధ్యలో పాస్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో 60% అనేది మీకు మార్క్స్ అనేది క్వాలిఫై అయి ఉండాలి ఎనీ గ్రాడ్యుయేట్ అయినా కానీ. సో ఈ గ్రాడ్యుయేట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఈ జాబ్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి అభ్యర్థులు, అలాగే ఎంఎస్ ఆఫీస్ పైన కానీ ఎక్సెల్ కానీ మంచి నాలెడ్జ్ ఉంటే ఖచ్చితంగా అయితే అప్లై అయితే చేసుకోండి.
ఎవరైతే ఫ్రెషర్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే హైరింగ్ అయితే చేస్తున్నారు. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ చూసుకున్నట్లయితే మనకు విత్ ఇన్ 2 ఇయర్స్ లోపు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ మాత్రమే హైరింగ్ అయితే చేస్తున్నామని సో ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో కంప్లీట్గా ప్రాసెస్ అనేది ఇచ్చారు కదా. సో ప్రాసెస్ ఇచ్చిన తర్వాత మనకు ప్రజెంట్ అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంది. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నౌకరీలో మీరు ప్రొఫైల్ అనేది బిల్డ్ అయితే చేసుకోవాలి. సో బిల్డ్ చేసుకున్న తర్వాత వీళ్ళ కంపెనీకి సంబంధించిన రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఏవైతే ఉన్నాయో అండ్ ఇక్కడ ఇచ్చినటువంటి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కిల్స్ అనేది మీరు రెజ్యూమ్లో ప్రాపర్గా మీరు మెన్షన్ అయితే చేసుకుంటే ఈజీగా షార్ట్ లిస్ట్ అవ్వడానికి 100% అనేది ఛాన్స్ అయితే ఉంటుంది. సో ప్రతి కంపెనీ కూడా అప్లికేషన్ ట్రాకింగ్ సిస్టమ్ అనేది యూజ్ చేస్తుంది. కొన్ని వందల వేల సంబంధించినటువంటి రెజ్యూమ్స్ అనేది వస్తాయి. ఈ ఏటీఎస్ సాఫ్ట్వేర్ అయితే యూజ్ చేస్తూ ఉంటారో ఈ ఏటీఎస్ సాఫ్ట్వేర్ వచ్చేసి అప్లికేషన్ ట్రాకింగ్ సిస్టమ్ అంటారు. అంటే వీళ్ళ రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ అంటే స్కిల్స్ ఏవైతే ఏ రెజ్యూమ్లో అయితే ఉంటాయో ఆ రెజ్యూమ్ మాత్రమే పిక్ చేసుకుని, అంటే ఆ రెజ్యూమ్ మాత్రమే ఒక సైడ్కి తీసుకొని మిగతా రెజ్యూమ్స్ అన్ని కూడా పక్కకు నెట్టేస్తుంది అనమాట. ఈ రెజ్యూమ్స్ ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో ఆ కంపెనీ హెచ్ఆర్ నుంచి మనకైతే మెయిల్ అయితే వస్తుంది. సో ఆన్లైన్లో మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఎవరైతే ఇంటర్వ్యూ సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులకు ఎవరైతే ఉన్నారో ఆన్ the స్పాట్లోనే మనకు ఆఫర్ లెటర్ అనేది కంపెనీ అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకు 5 డేస్ నుంచి 50 డేస్ వరకు మనకు టైం అయితే పడుతుంది. సో ఇమీడియట్గా అప్లై చేసాము, మాకు రిప్లై రాదంటే విత్ ఇన్ 15 డేస్లో మీకు అయితే రిప్లై అయితే రావడం అయితే జరుగుతుంది. సో నేను ఏవైతే రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అలాగే కీ స్కిల్స్ మీ రెజ్యూమ్లో ఉంటే షార్ట్ లిస్ట్ అవ్వకుంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, బ్రో నాకు షార్ట్ లిస్ట్ అవ్వాలి కాలేదని చెప్పండి. సో ఖచ్చితంగా వాళ్ళకి రిప్లై అయితే ఇస్తాను. ఏ విధంగా షార్ట్ లిస్ట్ అవ్వాలి అనేది కూడా క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేస్తాను. ఇటువంటి జాబ్ ఆపర్చునిటీ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై అయితే చేసుకోండి. సో అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఈజీగా అయితే ఉంది. సో అప్లికేషన్ ప్రాసెస్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ నౌకరీలో అయితే అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటే రెజ్యూమ్ అనేది. సో రెజ్యూమ్ అప్డేట్ చేసుకున్న తర్వాత ఇక లాగిన్ టు అప్లైని క్లిక్ చేసుకుని మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లికేషన్ డీటెయిల్స్లో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే వీటికి సంబంధించిన లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. సో నోటిఫికేషన్ ఓపెన్ తర్వాత రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ అలాగే స్కిల్స్ మీ రెజ్యూమ్లో అయితే మెన్షన్ అయితే చేసుకోండి. రెజ్యూమ్లో మెన్షన్ చేసుకున్న తర్వాత మీరు ప్రతి కంపెనీకి అయితే అప్లై అయితే చేసుకోండి. సో ఖచ్చితంగా మీకు అనేది జాబ్ అనేది వస్తుంది. ఆల్ the best friends అందరికీ కూడా.